మేషరాశి ఫలితాలు. ఈ రాశివారికి ఈ వారం ఆర్థిక పరిస్థితి నిరాశజనకంగా ఉంటుంది. నిస్తేజానికి లోనవుతారు. ఆలోచనలు నిలకడగా ఉండవు. సాయం అర్థించేందుకు మనసు అంగీకరించదు. చెల్లింపులు వాయిదా వేసుకుంటారు. అప్రమత్తంగా ఉండండి. కొందరి అలక్ష్యం మీకు ఇబ్బంది కలిగిస్తుంది. సన్నిహితులతో సంప్రదింపులు జరుపుతారు. కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. కలిసి వచ్చిన అవకాశాలను విడవవద్దు. మానసిక ఆందోళనకు గురికావద్దు. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. ఇక ఈ రాశివారు పూజించవలసిన దేవతలు సుబ్రహ్మణ్యస్వామి ఆరాధన చేయండి. అలాగే కుజమంత్ర జపం కుజమంత్ర జపం చేసుకోండి. కోరికలు నెరవేరుతాయి. వృషభరాశి ఫలితాలు.
ఈ రాశివారు ఈ వారం అవిశ్రాంతంగా శ్రమిస్తారు. ఖర్చులు విపరీతం. అదుపులో పెట్టుకోవడం మంచిది. చిన్న చిన్న విషయాలకి చికాకు పడతారు. మాట తీరు అదుపులో ఉంచుకోండి. మీ వైఖరిని కొందరు తప్పుపడతారు. పనుల్లో శ్రమ అధికం కాబట్టి ఆశావాహ దృక్పథంతో యత్నాలు కొనసాగించండి. అపోహలకు తావివ్వద్దు. ఈ పరిస్థితులు తాత్కాలికమే, నిదానంగా చక్కదిద్దపడతాయి. అయినవాళ్లతో కాలక్షేపం చెయ్యండి. ఏకాగ్రతతో వాహనం నడపండి. ముఖ్యమైన కాయితాలు మీకు అందుతాయి. ఈ రాశివారు పూజించవలసిన దేవతలు విష్ణుదేవుని ఆరాధించింది. అలాగే శివుణ్ణి కొలవండి. శుక్రమంత్రజపం చేయండి.
మిథున రాశి ఫలితాలు. ఈ రాశివారికి ఈ వారం పరిస్థితులు కొంతవరకు మెరుగుపడతాయి. ఆర్థికంగా నిలదొక్కుకుంటారు. ఖర్చులు అధికం. మొండిగా ముందుకు దూసుకెళ్లకండి. నష్టం కలిగే సూచనలున్నాయి. మీ మధ్యవర్తిత్వముతో ఈ వారం ఒక సమస్య పరిష్కారమయ్యే సూచనలు ఉన్నాయి. పెద్దల గురించి ఆందోళన చెందాల్సి ఉంటుంది. ఒక ప్రాపర్టీ విషయంలో మీ సోదరులతో గొడవ పడవలసి వస్తుంది. సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోండి. అది మీకు వాళ్లకు మంచిది. ఈ వారం ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. ఇక ఈ రాశివారు పూజించవలసిన దేవతలు విష్ణుదేవుణ్ణి పూజించండి. బుధగ్రహ మంత్రం జపించండి. మేలు కలుగుతుంది.
కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశివారు ఈ వారం అనుకున్న పనులు సాధిస్తారు. ఎదుటివారికి మీ నిజాయితీపై నమ్మకం కలుగుతుంది. వ్యూహాత్మకంగా వ్యవహరిస్తారు. రావలసిన ధనం అందుతుంది. ఆప్తులకు సహాయం అందిస్తారు. పనుల హడావిడిగా సాగుతాయి. ఆలోచనల్లో మార్పు వస్తుంది. ప్రయత్నాలు కొనసాగిస్తారు. ఏ విషయాన్ని తేలిక తీసుకోవద్దు. పత్రాలలో సవరణలు అనుకూలిస్తాయి.
ఈ రాశివారు పూజించవలసిన దేవతలు దుర్గా అమ్మవారిని పూజించండి. అలాగే చంద్రమంత్ర జపం చేయండి.
సింహరాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశివారికి ధనలాభయోగం ఉంది. పనులు చురుకుగా సాగుతాయి. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. పొదుపు పథకాలు పట్ల ఆకర్షితులవుతారు. ప్రలోభాలకు లోను కావద్దు. స్థిమితంగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆత్మీయుల రాక సంతోషం కలిగిస్తుంది. అనవసరపు విషయాల్లో జోక్యం తగదు. మీ గౌరవానికి భంగం కలిగే సూచనలు ఉన్నాయి. ప్రయోగాలు కలిసివస్తాయి. భాగస్వామ్య వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. ఈ వారం మీరు ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. ఇక ఈ రాశివారు పూజించవలసిన దేవతలు విష్ణుదేవుని ఆరాధన చెయ్యండి. అలాగే సూర్యమంత్ర జపం చేసుకోండి. కోరిన కోరికలు నెరవేరుతాయి.
కన్యారాశి ఫలితాలు. ఈ రాశివారికి ఈ వారం తలపెట్టిన కార్యక్రమాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా నెరవేరుతాయి. మానసికంగా, శారీరకంగా కుదురుపడతారు. ఖర్చులు మాత్రం ఈ వారం విపరీతంగా ఉంటాయి. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇంటి విషయాలపై శ్రద్ధ వహిస్తారు. మీ సహాయంతో ఒకరికి లబ్ధి చేకూరుతుంది. ఆత్మీయులతో కాలక్షేపం చేస్తారు. ఇతరులకు బాధ్యతలు అప్పగించవద్దు. ప్రతి విషయం గురించి క్షుణ్ణంగా తెలుసుకోండి. శుభకార్యాలకు హాజరవుతారు. మీ బలహీనతలను అదుపులో పెట్టుకోండి. ఆరోగ్యం గురించి జాగ్రత్తలు పాటించండి. ఇక ఈ రాశివారు పూజించవలసిన దేవతలు విష్ణు ఆరాధన చెయ్యండి. అలాగే బుధగ్రహం మంత్రజపం చెయ్యండి.
తులారాశి ఫలితాలు. ఈ రాశివారు ఈ వారం కార్యసాధనకు మరింత కష్టపడాలి. అవకాశాలు రాలేదని నిరుత్సాహపడవద్దు. వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకోండి. సన్నిహితుల మాటలు వినండి, మీకు మేలు కలుగుతుంది. మొక్కవోని ధైర్యంతో ముందుకు సాగండి, విజయం వరిస్తుంది. ఆర్థికంగా బాగుంటుంది. ఖర్చులు అనవసరంగా పెట్టవద్దు. పనులు, బాధ్యతలు ఇతరులకు అప్పగించవద్దు. తల్లిదండ్రులు తమ బిడ్డల పట్ల బాధ్యతతో వ్యవహరించండి. ఇక ఈ వారం యువతీ యువకులకు ఆశించిన సంబంధాలు కుదరకపోవచ్చు. ఓపిక పట్టండి. ఆరోగ్యం గురించి జాగ్రత్త. ఇక ఈ రాశివారు పూజించవలసిన దేవతలు లక్ష్మీదేవి ఆరాధన, అలాగే శుక్రగ్రహ మంత్రజపం చెయ్యండి. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశివారు ఈ వారం సంకల్ప దీక్షతో శ్రమిస్తారు. కృషి ఫలిస్తుంది. పట్టుదలే వీరికి శ్రీరామరక్ష. పనుల ప్రారంభంలో వీరికి ఆటంకాలు ఎదురవుతాయి. ధనం సకాలంలో అందకపోవడం వల్ల ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటారు. చెల్లింపుల్లో జాప్యం తగదు. అప్రమత్తంగా ఉండాల్సిన సమయం. కొత్తవాడితో మీతో సంభాషణ మేలు కలుగుతుంది. సర్దుకుపోయే ధోరణితో మెలగండి. ఆత్మీయులతో సంభాషణ మీకు మేలు కలిగిస్తుంది. ధైర్యంగా అడుగు ముందుకు వేయండి. విజయం మీదే. ఈ రాశివారు పూజించవలసిన దేవతలు సుబ్రహ్మణ్యస్వామి ఆరాధన, అలాగే కుజగ్రహ మంత్రం జపించండి.
ధనస్సు రాశి ఫలితాలు. ఈ రాశివారికి ఈ వారం రావాల్సిన ధనం సమయానికి అందుతుంది. ఊహించనటువంటి ఖర్చులు ఎదురవుతాయి. అందువలన ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండండి. పొదుపు సూత్రం పాటించండి. ఇతరులను మీ విషయాలకు దూరంగా ఉంచండి. అవకాశాలు కలుగుతాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. శక్తికి మించి బాధ్యతలు చేపట్టవద్దు. కలుపుగోలుతనం మీ ఉన్నతికి దోహదం చేస్తుంది. మీరు ఎదురుచూస్తున్న కష్టం ఈ వారం మీకు ఫలించవచ్చు. మాట పట్టింపునకు అవకాశం ఇవ్వకండి. వాటి మూలంగా నష్టం కలిగే సూచనలు కనబడుతున్నాయి.
మీరు పూజించవలసిన దేవతలు దత్తాత్రేయస్వామిని ఆరాధించండి. అలాగే గురు జపం చేయండి. మకర రాశి ఫలితాలు.
ఈ రాశివారికి ఈ వారం ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. అవకాశాలను చేజిక్కించుకుంటారు. మీ కలుపుగోలుతనం ఆకట్టుకుంటుంది. పనులు త్వరితగతిన సాగుతాయి. ఇతరుల కోసం విపరీతంగా డబ్బు ఖర్చు చేస్తారు. రసీదులు, ముఖ్యమైన పత్రాలు జాగ్రత్త. ఒక ఆహ్వానం ఆలోచింపచేస్తుంది. దూరపు బంధుత్వాలు బలపడతాయి. ఆత్మీయులతో సంభాషిస్తారు. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. కన్సల్టేషన్స్ను ఆశ్రయించవద్దు. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. ఇక ఈ రాశివారు పూజించవలసిన దేవతలు శివుణ్ణి ఆరాధించండి.
కుంభరాశి ఫలితాలు. ఈ రాశివారికి ఈ వారం తలపెట్టిన కార్యక్రమం సఫలమవుతుంది. ప్రశంసలు అందుకుంటారు. వాయిదా పనులు పూర్తవుతాయి. ఎదుటివారికి మీ సామర్థ్యంపై నమ్మకం కలుగుతుంది. వ్యూహాత్మకంగా అడుగు ముందుకు వేస్తారు. ఖర్చులు విపరీతము. డబ్బు చెల్లింపుల్లో జాగ్రత్త అవసరం. ఊహించని సంఘటన ఎదురవుతుంది. సన్నిహితులను సంప్రదిస్తారు. ఆహ్వానమందుకుంటారు. శుభకార్యాలకు హాజరవుతారు. ఈ రాశివారికి ఈ వారం గృహమార్పు అనివార్యం. ఈ రాశివారు పూజించవలసిన దేవతలు శివుణ్ణి ఆరాధించండి. శని మంత్రం జపించండి.
మీనరాశి ఫలితాలు. ఈ రాశివారికి ఈ వారం అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరగవు. దానితో మానసిక ఆందోళనకు గురవుతారు. కాని వారం మధ్య నుంచి వీరికి కొంచెం రిలీఫ్ లభిస్తుంది. పలుకుబడిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపకాలు సృష్టించుకుంటారు. కొంత మొత్తం ధనం అందుతుంది. ఆప్తులకు ధన సహాయం చేస్తారు. అవగాహన లేని విషయాల్లో జోక్యం తగదు. చేపట్టిన పనులపై దృష్టి సారించండి. విజయం పొందండి. ఆత్మీయులతో తరచూ సంభాషణ మీకు మేలు కలిగిస్తుంది. పోగొట్టుకున్న పత్రాలు ఈ వారం మీకు లభిస్తాయి. అలాగే పుణ్యకార్యక్రమాల్లో పాల్గొంటారు.
ఇక ఈ రాశివారు పూజించవలసిన దేవతలు దత్తాత్రేయుణ్ణి పూజించండి. గురుగ్రహ మంత్రం పఠించండి.
ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను వీక్షించినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.